నెల్లూరు నగరం కనకమహా సమీపంలో ఈరోజు అంగరంగ వైభవంగా శ్రీ కామాక్షి పైప్ ట్రైడర్స్ షోరూం ఘనంగా నుడా చైర్మన్ ముక్కాలా ద్వారకనాథ్ చేతుల మీదుగా ప్రారంభించారు. మెట్రో నగరాలకు దీటుగా శానిటరీ వేర్ సంబంధించినటువంటి బాత్ వేర్ ఎక్స్క్లూజివ్ షోరూంగా నెల్లూరులో ఏర్పాటు చేసినట్లు, తమ సేవలను నెల్లూరు ప్రజలంతా కూడా సద్వినియోగం చేసుకోవాలంటూ పాత్రికేయుల సమావేశంలో షోరూం అధినేత బొమ్మిశెట్టి సుబ్రహ్మణ్యం మరియు శ్రీవాణి తెలిపారు. ఈ కార్యక్రమానికి సెరా జనరల్ మేనేజర్, నెల్లూరులోని ప్రముఖ నాయకులు, వ్యాపారవేత్తలు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
నెల్లూరు నగరంలో కామాక్షి పైప్ ట్రైడర్స్, ఆ, తర్వాత శరవణ బాత్ హౌస్, ఈ రెండు దాదాపుగా సుబ్రహ్మణ్యం గారు ఇరవై మూడు సంవత్సరాలుగా తనకున్నటువంటి అనుభవాన్ని అన్ని రకాలుగా కూడా మిళితం చేసుకుంటూ ఈరోజు కనకమహల్ సెంటర్లో కామాక్షి పైప్ ట్రైడర్స్ని ప్రారంభించుకోవడం, అందులో భాగంగానే ఆ, మా పంపిశెట్టి షిరాజ్ సురేష్ అన్న కూడా వీళ్ళతో కలిసి యాడ్ అవ్వడం ఆ, ఇంకా కూడా బలాన్ని ఇస్తా ఉంది. ఆ, ఖచ్చితంగా ఈరోజు ఏదైతే మనం ఆ, ప్రతి ఇల్లు కట్టాలన్నా, ప్రతి కార్యక్రమంలో అన్నా కూడా ఖచ్చితంగా మనకి కామాక్షి పైప్ సంబంధించి వాళ్ళ సంబంధించినటువంటి పూర్తి సహకారం అనేది మనకు ఉండాలి. అందులో భాగంగానే కస్టమర్స్ కి సంబంధించి నాణ్యమైనటువంటి ఈ యొక్క పైప్స్ కానివ్వండి, అలాగే దానికి సంబంధించిన ప్రతి ఐటమ్స్ కూడా ఆ, ఒక మంచి జెన్యునిటీ పేరు సంపాదించుకున్నాడు మన ఆ, కామాక్షి పైప్ సుబ్రహ్మణ్యం గారు. మరి అదే విధంగా వారు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి షోరూమ్ ని ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చే విధంగా ఇక్కడ ఏర్పాటు చేయడం, అందులో ఫస్ట్ ఫ్లోర్ లో సెరా స్టైల్ గ్యాలరీ అని చెప్పి ఆ, ముఖ్యంగా దాదాపుగా వాళ్ళు కూడా నలభై ఏడు సంవత్సరాల నుంచి ఈ యొక్క శానిటరీ వేర్కి సంబంధించి కానివ్వండి, అలాగే టైల్స్ కానివ్వండి, ట్యాప్స్ కానివ్వండి, అప్డేట్ మోడల్స్ అన్నీ కూడా నెల్లూరు నగరానికి తీసుకొచ్చే క్రమంలో రాష్ట్రంలో పదిహేడు ఈ యొక్క స్టైల్ గ్యాలరీస్ ని ఓపెన్ చేసుకోవడం, నిజంగా అందులో భాగంగానే ఇక్కడ కూడా ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం, ఇంకా ఇలాంటి షో ఇలాంటి షోరూమ్స్ అన్ని కూడా ఆ జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా కూడా కామాక్షి పైప్ ట్రైడర్స్, శరణ బాత్ హౌస్ ఇవన్నీ కూడా అంచెలంచెలుగా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సుబ్రహ్మణ్యం గారికి, సిరాజ్కి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
ఇరవై గత ఇరవై మూడు సంవత్సరాలుగా మేము కామాక్షి పైప్ ట్రేడర్స్ ఫరంని కనకమహల్ సెంటర్ నడుపుతున్నాము. ఎందరో కస్టమర్లని సాధించుకున్న ఈ అంగడి దినదినాభివృద్ధిగా పెద్ద షాప్గా ఏర్పడి ఈరోజు కొత్త షోరూమ్ ఏర్పరచుకుని నూతన బిల్డింగ్ లో మేము ఈరోజు ప్రవేశించాము. ఇంకా మేము అంచెంచెలుగా ఎదగాలని కోరుకుంటూ మీ అందరి సహకారాలు కావాలని కోరుకుంటున్నాను.
సిరాలో సిరా శానిటరీ లిమిటెడ్ జనరల్ మేనేజర్. నేను ఏపీ, తెలంగాణ, కర్ణాటక మూడు స్టేట్ చూస్తాను. ఇది పదహారవ గ్యాలరీ నెల్లూరు ఆ, పట్టణంలో. సుబ్రహ్మణ్యం గారి మాకు ఆల్రెడీ గత పదిహేను సంవత్సరాల నుంచి సిరా శానిటరీ వేర్ ప్రొడక్ట్స్ అన్ని కూడా చేయడం జరిగింది. కొత్తగా కొత్త బిల్డింగ్ కట్టుకొని, కొత్తగా షోరూమ్ పెట్టి, ఇది మళ్ళీ అగైన్ రినోవేట్ చేసి పెట్టిన షోరూమ్ ఇది. ఈ నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా అన్ని వర్గాలకి అందుబాటులో ఉండే ప్రైస్ తోటి అన్ని వర్గాలకు ఉపయోగపడే విధంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని అందరూ కూడా యూటిలైజ్ చేసుకొని వాళ్ళ యొక్క బాత్రూమ్స్ ని అందంగా చక్కదిద్దుకునేలాగా చూడాలని మా కోరిక. సో దీన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
Showroom opening విచ్చేసిన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక అభినందనలు.
ముక్కాల ద్వారకానాథ్ గారికి.
ముఖాల ద్వారకానాథ్ గారికి, రామన్నకి, మా చౌదరి సార్కి, మా సుమన్ సార్కి అందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఇదే అభిమానం మా మీద ఎల్ల ఎల్లకాలం ఉండాలని కోరుకుంటూ అందరూ మాకు తోడ్పాటు చేయాలని కోరుకుంటా ఉన్నాను.